అయితే మనలో చాలామంది యేసు ప్రభు వారిని నీవెందుకు విశ్వసించావు, లేక నీవు దేవునిని ఎరుగనటువంటి ఒక వ్యక్తివి కదా, యేసు ప్రభు వారి దగ్గరికి ఎందుకు వచ్చావు, యేసు ప్రభువుని రక్షకునిగా ఎందుకు అంగీకరించావు అని చెబితే మీరు చాలా కారణాలు చెప్పొచ్చు రకరకాలుగా. నాకున్న సమస్యలను బట్టి యేసు ప్రభు నమ్ముకుంటే అవన్నీ తొలగిపోతాయి అన్నారండి, లేక యేసు ప్రభు నమ్ముకుంటే నాకు మేలు జరుగుద్ది అన్నారండి, లేక యేసు ప్రభు దగ్గరికి వెళితే నా కుటుంబం ఆశీర్వదించబడద్దండి అని చెప్పారండి. ఇలా ఎన్నో కారణాలు చెప్పొచ్చు. అయితే ఇవన్నీ కూడా భౌతికమైనవి, ఇవన్నీ కూడా భౌతికమైనవి. యేసు ప్రభు దగ్గరికి రాకుండా కూడా ఇవి జరిగే పరిస్థితులు ఉన్నాయి. యేసు ప్రభు దగ్గర రాకపోయినా కూడా ఆశీర్వదించబడిన వారు ఉన్నారు. ఇవాళ దేవునిని నమ్ముకోని వారు చక్కగా బ్రతికేవారు చాలామంది ఉన్నారు. మంచి ఇళ్ళు, మంచి కుటుంబం, మంచి ఉద్యోగాలు, మంచి సాంపద్యం, మంచి సంతోషం చాలామంది ఉన్నారు ఇవాళ యేసు ప్రభు నమ్ముకోకపోయినా, యేసు ప్రభు దగ్గరికి రాకపోయినా వాళ్ళ పిల్లలకి వివాహాలు అవుతున్నాయి, వారికి మంచి చదువులు ఉన్నాయి, వారికి మంచి పులారా చక్కనటువంటి ఏమంటే కుటుంబాలు ఉన్నాయి, మంచి జీవితాలు ఉన్నాయి. మరి అలాంటప్పుడు యేసు ప్రభు దగ్గరికి రావడం వల్ల ఇవి జరుగుతాయి అనుకోవడం ఏమిటంటే నీవు లోక సంబంధమైన ఆశలు కలిగి ఉన్నావని అర్థమవుతుంది. అయితే యేసు ప్రభువుని ఎవరైనా సరే భూమి మీద విశ్వసించాలి అనంటే ఒకే ఒక కారణం ఏమిటి అని అంటే, భూమి మీద జన్మించిన ప్రతి వ్యక్తి, స్త్రీ గాని పురుషుడు గాని, జన్మతః పాపముతో జన్మించిన వారం, జన్మతః పాపముతో జన్మించిన వారం. ఇది సృష్టి ప్రారంభమున దేవుడు చేసిన ఆది దంపతులైన ఆదాము అవ్వలను బట్టి మనకు సంక్రమణగా జరుగుతుంది. మనం ఒకవేళ నేను పుట్టినాక ఏ పాపము చేయలేదు అనవచ్చు, వాస్తవమే, నువ్వు చాలా మంచిగా బ్రతికావు. కానీ నువ్వు మంచిగా బ్రతికినంత మాత్రాన నీలో పాపము లేదు అనడానికి లేదు. ఎందుకంటే అది నీ పుట్టుక బీజముతోనే నీలో సంక్రమణ జరిగింది.
అందును బట్టి ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి మనుషుడు కూడా పాపపు స్వభావాన్ని కలిగి ఉన్నాడు. పాపం తన నైజములో ఉంది. పాపం తన యొక్క నైజములో ఉంది. ఇప్పుడు పాపములో ఉండి పాపములోనే చనిపోతే పాపమునకు జీతము మరణం. పాపమునకు జీతం మరణం. అది ఏ మరణము? భౌతిక మరణము కాదు, శరీర సంబంధమైన మరణం కాదు, ఆత్మ మరణం. దాన్ని రెండవ మరణము అంటారు. రెండవ మరణం అనగా అగ్నిగుండం. రెండవ మరణం అనగా అగ్నిగుండం. కనుక ఇప్పుడు ప్రతి మనుష్యుడు కూడా పాపములో ఉండి, పాపములో జీవించి, పాపములో చనిపోయి అగ్నిగుండానికి వెళుతున్నాడు గనుక మనలను సృష్టించిన దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే, నా చేత సృజించబడినటువంటి వీరందరూ కూడా ఇలాగున పాపమును బట్టి నరకానికి వెళుతున్నారు గనక వీళ్లను నరకము నుండి రక్షించాలి అనంటే పాపమును తీసివేయాలి, పాపమును తీసివేయాలి. ఇప్పుడు పాపమును తీసివేయడానికి పరిశుద్ధుడైన ఆ దేవుడు తనని తాను రిక్తునిగా మార్చుకొని ఈ లోకానికి మనుషునిగా వచ్చాడు. మనుషునిగా వచ్చి ఆయన చేసిన పని ఏంటంటే, పాపినైన మనలను ప్రేమించి మనలో ఉన్న పాపాన్ని ద్వేషించాడు. మనలో ఉన్న పాపాన్ని ఆయన పాపిని ద్వేషించలా, పాపమును ద్వేషించాడు, పాపమును ద్వేషించాడు. అయితే ఇప్పుడు ఆయన మనలో ఉన్న పాపాన్ని తీసివేసి మనలో ఉన్న పాపం తొలగిపోయి మనము పరిశుద్ధులమైతే తిరిగి పరలోక రాజ్యం వెళతాము అని చెప్పి సర్వ మానవాళి పాపము కొరకై తన ప్రాణాన్ని ఆయన అర్పించాడు. యేసు ప్రభువు మన అందరి పాపముల కొరకై ఆయన చనిపోయాడు గనుక ఆయన కార్చిన సిలువ రక్తము చేత మన ప్రతి పాపము కడగబడుతుంది గనుక కడగబడినప్పుడు మనం పరిశుద్ధులమవుతాము. పరిశుద్ధులమై చనిపోతే పరలోక రాజ్యం వెళతాం, పరలోక రాజ్యం వెళ్తాం. ఇప్పుడు అందుకని యేసు ప్రభు దగ్గరికి వచ్చిన బిడ్డలు లేక యేసు ప్రభుని విశ్వసించేవారు దేనిని విశ్వసించాలి అంటే, యేసు యొద్దకు వెళితే లోకములో ఏ దేవుడు అనబడిన వ్యక్తి చేయలేని పని, ఏ దేవత అనబడుతున్న వ్యక్తి చేయలేని పని, ఏ మహాఘనులు అనబడుతున్న వారు చేయలేని పని యేసు ఒక్కడే చేయగలడు. ఏమిటా పని అంటే పాపమును తీసి మనలను నీతిమంతునిగా చేయగలడు. దేవునికి స్తోత్రం.
ఈ లోకములో ఎవ్వరు ఇంకా పాపమును తీసి ఒక పాపిని నీతిమంతునిగా చెయ్యగలిగిన దేవుడు గాని, దేవత గాని, మహామునులు గాని, గొప్పవారు గాని ఎవ్వరూ లేరు. అది యేసు ఒక్కడే చేయగలడు. ఎందుకంటే ఆ పాపము నిమిత్తమై ఆయన వెల చెల్లించాడు, ఆయన రక్తాన్ని. అందుకిప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చే మనం, యేసు ప్రభుని విశ్వసించే మనం ఎందుకు రావాలి, ఎందుకు విశ్వసించాలి అంటే, ఆయన దగ్గరకు వస్తే మనము నీతిమంతులమవుతాం. దేవునికి స్తోత్రం.